Hello viewers, welcome to H N nine T V. Y S Jaganmohan Reddy మళ్లీ ముఖ్యమంత్రి పదవిని అధిరోహించాలని కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరస మహారుద్రాభిషేకం కార్యక్రమాన్ని Nellore jilla Kovuru నియోజకవర్గం రాజుపాళానికి అతి సమీపంలో ఏర్పాట్లని చేస్తున్నారు. ఓసారి ఏర్పాట్లని పరిశీలిద్దాం రండి.
ఎంతమంది ప్రచారం చేసినా మరలా ఈ రాష్ట్రానికి కాబోయేది మంచి మనసున్న మహారాజు మా జగన్మోహన్ రెడ్డి గారు.
శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరస మహారుద్రాభిషేకం గురించి మాట్లాడడానికి భాస్కర్ శర్మ గారు కార్యనిర్వహణ అధికారి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఈ రుద్రాభిషేకం గురించి మాట్లాడదాం.
మా రుద్రాభిషేకాలు చాలా ఉంటాయి. మనము ఎక్కడెక్కడో చూసుంటాం. మన రాతితో ఉన్నటువంటి శివలింగము, పాలరాతితో ఉన్నది, మట్టితో ఉన్న శివలింగము, నెక్స్ట్ పోతే ఇంకొక బంగారుతో ఉన్న శివలింగము, వెండితో ఉన్న శివలింగం చూసుంటాం. పాదరస శివలింగం అనేది చాలా అరుదు. ఈ పాదరస శివలింగానికి అభిషేకం చేస్తే మహిమాన్వితమైనటువంటి మనం కార్యక్రమం దిగ్విజయం అవుతుంది. ఏ కార్యక్రమం అయినా సరే మనం అనుకోని సంకల్పిస్తే ఇది వేదంలో చెప్పబడింది. పాదరసలింగం ఎంతో విశిష్టమైనది. అటువంటిది ఎక్కడ కూడా ఈ పాదరసలింగం చాలా తక్కువగా దొరుకుతుంది, తక్కువగా ఉంటుంది. ఈ ప్రతి గుళ్ళల్లో కూడా ఎక్కడో చాలా రేర్ అనమాట. ఎక్కడో నూటికి కోటికి ఒక దగ్గరే ఉంటుంది. ప్రతి చోట రాతిలింగము, బంగారు లింగము, బంగారు లింగం చేయించుకునే వాళ్ళు ఉన్నారు, వెండి లింగం చేయించు కానీ ఈ పాదరసలింగం చాలా ఉన్న ఉత్తమమైనది. దీనికి అభిషేకం చేసినట్టయితే ఎవరైనా సరే నలభై ఒక్క రోజుల్లో వాళ్ళ యొక్క అనుకున్నటువంటి ఉన్నత స్థానానికి వెళ్ళడానికి అధికారం వస్తుంది. కాబట్టి అటువంటి లింగాన్ని ఇది వివిఎస్ మూర్తి గారని విజయవాడలో ఉంటారు. వాళ్ళకి నూట ఇరవై సంవత్సరాలుగా వాళ్ళ వంశపారంపర్యంగా వస్తున్నటువంటి నారికేళ్ల సహిత రసలింగేశ్వర స్వామి పీఠం అని ఉంది విజయవాడలో, వారికి ఉందన్నమాట. ఆయన రాజ్యసభలో మన రాజ్యభవన్లో ఎంప్లాయ్ మూర్తి గారని, ఆయన వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉన్నటువంటిది అటువంటి శివలింగం ఇది. ఆ శివలింగాన్ని మన గౌరవ శాసనసభ్యులు అంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరొక్కసారి సీఎం కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కోవూరు నియోజకవర్గం రాజుపాలెం యొక్క గ్రామంలో పెట్టారు. ఇటువంటి లింగానికి అభిషేకం చేసిన, అది కూడా ప్రత్యేకంగా నారికేళ్ల అభిషేకం, టెంకాయ నీళ్లతో అభిషేకం చేస్తే ఎంతో ఉన్నతమైన పదవి. అంటే దీన్ని మనం ఎవరికైనా సంతానం కావాలన్నా, లేదంటే పిల్లలకు పిల్లలు ఉత్తమ ఉన్నత చదువులు చదవాలన్నా, ఉద్యోగం రావాలన్నా సరే ఈ నారికేళ్ల సహితమైనటువంటి ఈ పాదరస లింగానికి అభిషేకం చేస్తే ఎంతో ఉన్నతం. ఇది దీని దీని ద్వారా ఎంతోమంది ఉన్నత పదవులు పొందున్నారు. ఆ కాన్సెప్ట్తోనే ఈ యొక్క మరోసారి ముఖ్యమంత్రి కావాలని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు రాజుపాలెంలో పెట్టారు. ఇది ఎంతో వైభవంగా జరగబోతుంది ఇరవయో తేదీన. కాబట్టి భక్తులెల్లరూ ఈ కార్యక్రమాన్ని వచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం.
సార్, ప్రజలందరూ వాళ్ళ వాళ్ళ కోరికలు పెట్టుకొని పాదరసంకి అభిషేకం చేయొచ్చు.
మా ముందు ఎవరైతే కార్యకర్తగా దీనికి సంకల్పించాడో దానికి నమస్కరించుకొని ఎప్పుడైనా సరే ముందు మన వ్యక్తిగతం ఉంటుంది ఖచ్చితం. ఎప్పుడైనా సరే మన ఇల్లు చూసుకునే కదా తర్వాత ఇల్లు అది. కాబట్టి ఖచ్చితంగా ముందు మన సంకల్పం చెప్పుకొని తర్వాత ఎవరైతే మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చారో ఆ కార్యక్రమాన్ని కూడా మనం సంకల్పం చెప్పించుకొని చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం కావాలని మీ ద్వారా హెచ్ఎన్ టీవీ ద్వారా నెల్లూరు పట్టణ ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
సార్, ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి?
ఇదే విధంగా ఒక ఈ నారికేళ్ళ సైతే కాకుండా రుద్ర రుద్రాక్షలతో లక్ష రుద్రాక్షలతో కూడా అభిషేకం జరుగుతుంది. లక్ష బిల్వార్చన, కుంకుమార్చన, లక్ష కుంకుమార్చన కూడా జరగబోతుంది. అదేవిధంగా ఇక్కడ ప్రజలందరూ స్వయంగా ఒక శివలింగాన్ని, పన్నెండు అడుగుల శివలింగాన్ని వాళ్ళే స్వయంగా అభిషేకం చేసుకునేటట్టు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుగుతుంది. కాబట్టి దీనికి అందరూ పాల్గొనవచ్చు.
సో పార్వతీ అమ్మవారికి
అదేవిధంగా సాయంకాలం శాంతి కళ్యాణం కూడా జరుగుతుంది. శివపార్వతులకు శాంతి కళ్యాణం, ఎందుకంటే ఏ కళ్యాణం జరిగినా లా చివరికి వచ్చేపాటికి శాంతి కళ్యాణం, శివపార్వతులకు శాంతి కళ్యాణం చేస్తారు. అదేవిధంగా ఆ శాంతి కళ్యాణం కూడా ఎంతో దిగ్విజయంగా జరుగుతుంది. మా రేపు శనివారం రోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. లక్ష టెంకాయలు, లక్ష రుద్రాక్షలు, లక్ష బిల్వము, లక్ష కుంకుమార్చన జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నెల్లూరు పట్టణ ప్రజలందరూ, కోవూరు పట్టణ ప్రజలందరూ, కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మీ టీవీ తరఫున భక్తులను కోరుకుంటున్నాం.
సరే, వచ్చే భక్తులకి ఎలాంటి ఏర్పాట్లు ఉండబోతున్నాయి?
అమ్మ, ఇక్కడ అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా చేస్తున్నారమ్మ. కావాల్సిన టెంకాయలు అన్నీ కూడా వాళ్ళకి మీరు ఎన్ని కొట్టగలిగితే నూట ఎనిమిది టెంకాయలు ఒక భక్తుడు నేను కొడతాను అన్నదాన్ని కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అదేవిధంగా ప్రసాదాలు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా శానిటరీ ఏర్పాట్లు కానీ, మాస్కులు కానీ, అన్ని భోజన ఏర్పాట్లు కూడా ఉన్నాయి. చర్యలు తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయబోతున్నారు.
ఎవడంట ఎవడంట ఎక్కడ పెట్టాలి?
నారికేళ్ల సహిత మహారుద్రాభిషేకం యొక్క విశిష్టతను గురించి, ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారనే కార్యక్రమం గురించి కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం.
జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ నలభై మంది వేద పండితులతో జనవరి ఇరవైవ తేదీ శనివారం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కొడవలూరు మండలం నార్తురాజుపాలెం గ్రామంలో శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేపట్టాము. ఇందులో భాగంగా లక్షా నూట ఎనిమిది కొబ్బరికాయలు, లక్ష రుద్రాక్షలు, లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం కూడా చేయించబోతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పేదల మనిషి. అతి చిన్న వయసులో ముఖ్యమంత్రి పదవి చేపట్టి రాజశేఖర్ రెడ్డి గారు చేపట్టినటువంటి పథకాలన్నీ కూడా కొనసాగిస్తూ ఆయన వారసుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజల్లో పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పార్టీలకు అతీతంగా పనిచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికల కురుక్షేత్రం జరగబోతుంది. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో మంచి మనసున్న మహారాజు మా జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించేందుకు ఈ పూజా కార్యక్రమం చేపట్టాం. దుష్టశక్తులు బారి నుండి, నరరూప రాక్షసుల బారి నుండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడి మరలా ముఖ్యమంత్రిని చేయాలని ముక్కోటి దేవతలను కోరుకుంటున్నాం. అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని రాజుపాలెంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేశాం. ప్రజల ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎన్ని దుష్ట శక్తులు అడ్డుపడ్డా, ఎంతమంది ప్రచారం చేసినా మరలా ఈ రాష్ట్రానికి కాబోయేది మంచి మనసున్న మహారాజు మా జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల ఆశీర్వాదం ఉంది, భగవంతుని ఆశీర్వాదం ఉంది, అంతకు మించి స్వర్గంలో ఉన్న దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ఆశీర్వాదం ఉంది. ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా మరలా ఎన్నికల కురుక్షేత్రంలో గెలవబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు.
అయితే ఇప్పటికే మళ్ళీ ముఖ్యమంత్రి కాబోయేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ప్రజల్లో ఇప్పటికే ఉంది. అయితే ప్రత్యేకంగా ఈ పూజాది కార్యక్రమాలు ఎందుకంటారు?
భగవంతుని ఆశీర్వాదం అనేది కావాలి ముందు, ఎవరికైనా కానివ్వండి, వారి ఆశీర్వాదం ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసున్న మహారాజు కాబట్టి సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి రాజకీయాలు చేయకుండా, పార్టీలు అనేవి చూడకుండా అందరికీ అందించిన గొప్ప మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు.
దానికి తోడు భగవంతుని ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా ఉండాలి. భగవంతుని ఆశీర్వాదం ఉండాలనే ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాం. ఆ పరమశివుడు, అమ్మవారు, ముక్కోటి దేవతలు, వెంకటేశ్వర స్వామి అందరి ఆశీర్వాదం మా నాయకుడికి ఉంది. ఖచ్చితంగా మరలా ప్రమాణ స్వీకారం చేయబోయేది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
సో ఇవి ఖచ్చితంగా దేవుడి ఆశీర్వాదంతో మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటామని కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. రేపటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపాలని కోరుకుంటున్నాం సార్ మా హెచ్ఎన్ నైన్ టీవీ తరఫున. మీ పేరు సార్?
వెంకటేశ్వర్లు, జేయాపేట.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? జేజేపేట. సో జేజేపేట నుంచి ఎన్ని కొబ్బరి ఆకులు వచ్చినాయి?
రెండు వందల ఆకులు,
రెండు రెండు వందల.
టెంకాయ మట్టలు.
ఇంకా ఏమేమి చేస్తున్నారు?
ఇంకా రేపు పందిరి వేయాలి, బయట చిలకలు కట్టాలి.
పందిరికి ఎన్ని టెంకాయ మట్టలు యూజ్ చేస్తున్నారు?
పందిరికి అమ్మ పడతాయమ్మ నూట యాభై మట్టల దాకా.
నూట యాభై మట్టలు. సో ఏ డిజైన్తో చేయబోతున్నారు?
కొబ్బరి మట్టలతో పందిరి ఫోటోలు అని చెప్పిమంటే చూపిస్తా, బాగానే ఉంటుంది.
కొబ్బరి మట్టలతో బాగుంటుంది. సో ట్రెడిషనల్ లుక్ ఇస్తుంది. సో రేపు ఈ పూజాది కార్యక్రమానికి లక్ష నూట ఎనిమిది కొబ్బరికాయల కార్యక్రమం జరుగుతుంది. సో దానికోసంగా మీరు పర్టికులర్గా ఈ కొబ్బరి చేస్తున్నారా లేకపోతే
దానికోసం అన్నమ్మ ఇదంతాను.
మాకు వాళ్ళు ఏమి ఆర్డర్ ఇస్తారో అది చేస్తాం మేడం మేము.
ఏం ఆర్డర్ ఇచ్చారు?
మా ఇప్పుడు ఈ పందిరి ఈ గుంజలకి అన్నిటికీ టెంకాయ మట్టలు అవి వాళ్ళు ఆర్డర్ చెప్తే మేము చేస్తాం.
సుమారు ఎన్ని గుంజలకి వేస్తున్నారు?
ఇప్పుడు ఒక నూట ఇరవై గుంజలు ఉన్నాయి మేడం. ఇంకా ఒక ఇంకా పది ఇరవై పెరిగితే అటు కూడా వేస్తాం.
ఓకే.
అన్నిటికీ చెప్పుగా టెంకాయ మట్టలు అల్లమని చెప్పేసారు. అది వచ్చి హోమం, దాంట్లో ఏకశిల అంటారు దాన్ని. మామూలుగా ఇది టెంకాయ ఆకుతో, ఇది తాటి ఆకుతో వేస్తాం. చౌకలేసి తాటి ఆకుతో వస్తుంది.
తాటాకు అలాంటివి ఎన్ని గుడిసెలు వేస్తున్నారు?
అది వచ్చి మేము వేసింది ఒకటే. వాళ్ళు రెడీమేడ్ కూడా సపరేట్గా వేసుకుంటారు. ఏది హైరస్ వాళ్ళతో వేయించుకుంటారు. ఇది మాత్రం ఒకటే.
సో ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్?
ఇది మేము ఒక వారం నుంచి చేస్తున్నాం మేడం.
వారం రోజులు
వారం నుంచి చేస్తున్నాము. రేపటికి ఫినిష్ అయిపోతుంది.
ఫినిష్.
రేపు సాయంత్రానికి కంప్లీట్ చేసేస్తాం.
సో ఎంట్రన్స్ కూడా కంప్లీట్ అవుతుంది.
రేపు సాయంత్రానికి ఎంట్రన్స్ కూడా కంప్లీట్ చేసేస్తాం.
ఎంట్రన్స్లో ఏమేమి యూజ్ చేస్తున్నారు?
ఎంట్రన్స్లో వచ్చి మామూలు టెంకాయ ఆకుతోనే వస్తుంది. టెంకాయ ఆకు లోపల వచ్చి కర్ర ఏది కనపడుతుంది, మొత్తం టెంకాయ పట్టే కనపడుతుంది. దాంట్లో వచ్చి టెంకాయ ఆకుతో చిలకలు వస్తాయి. ఆ చిలకలు వస్తాయి. మామూలు దాంట్లోనే వచ్చి హైదరాబాద్ చిలకలు అంటాం, చిలక టైపే ఉంటుంది, అది వస్తుంది. టెంకాయ పూలు వస్తాయి.
అవి ప్లాస్టిక్ తీసుకో.
ఏది ప్లాస్టిక్ ఉండదు, అన్ని చిలకలు కూడా వండుకొని చిలక టైపే ఉంటుంది అది. అది కూడా నేచురల్ తయారు చేసేది. టెంకాయ పూలు వేస్తాం మధ్యలో. ఆ మోమాకుతో చిలకలు వస్తాయి. ఇంకా వచ్చి ఇంకా అరటి చెట్లు, గెలుండే చెట్లు, ఇంకా అరటి పిలకలు, ఇంకా పోతే టెంకాయ మొగ్గ, అరటి మొగ్గలు అవన్నీ. ఆ చిలకలకు వచ్చి బంతి పువ్వు హ్యాంగింగ్ వస్తుంది.
మీరు ఇంతకుముందు ఎక్కడెక్కడ చేశారు
మేము పెళ్ళి పెళ్ళిళ్ళకి చేస్తాం ఎక్కువగా.
పెళ్ళిళ్ళు?
పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి, ఇంట్లో పెద్ద మనిషి అయిన దానికి, ప్రతి ఒక్క శుభకార్యాలకి చేస్తాం.
శుభకార్యాలు.
గుళ్ళకి పెద్ద పెద్ద గుళ్ళకి చేస్తాము. ఇది మరి విఆర్సీ కాడ కూడా చేసినాము ఈ హోమం అది.
ఒక సెట్టింగ్ వేస్తున్నాం. ఇంకోటి వచ్చేసి ఒక ఆరు అడుగుల్లో శివలింగం ఒకటి తయారు చేసి టెంకాయలతో ఒక అంటే ఆడ ప్రతి ఒక్క ప్రజలు టెంకాయ కొట్టి ఆ నీళ్ళ అభిషేకం ప్రతి ఒక్క మూడు శివలింగాలకి అభిషేకం జరిగి ఆ టెంకాయ టెంకాయలన్నీ ఒక శివలింగానికి ఒక సెట్టింగ్ లాగా సెట్ చేస్తుంది. దాన్ని అదొక సెట్టింగ్ ఉంది. ఫ్రంట్ పక్క అంతా ఏంటంటే మంచు కొండలు, హిమాలయాల పర్వతాలు సెట్టింగ్ లాగా చేసి పైన ఒక శివలింగానికి ఒక రెండు నంది నోట్లో నుంచి పాలాభిషేకం విధంగా సెట్టింగ్ ఒకటి రెండు గేట్ వేలో పెడుతున్నాం. అది
ఇక్కడ పాదరసం
పాదరస శివలింగం ఒకటి రెడీ అవుతా ఉంది, అయిపోయింది కూడా ఆల్రెడీ. అది మెయిన్.
పాదరస శివలింగానికి ఏం చేయబోతున్నారు?
ఈ టెంకాయ నీళ్లు ప్రతి ఒక్కరు కొట్టి ఆ నీళ్లు కూడా అభిషేకం డైరెక్ట్ వాళ్ళ పోయకుండా ఆ నీళ్లు కొట్టడం, కొట్టిన నీళ్లు పాదరస శివలింగం మీద అభిషేకం జరుగుతుంది.
సో ఇక్కడ ఒక శివలింగం కదా,
ఇక్కడ ఒకటి ఏడ పది అడుగుల్లో శివలింగం. ఇక్కడ ఉండే ప్రజలు కానీ రాజుపాలెం ప్రజలు, ఈ కోవూరు నియోజకవర్గం మొత్తం నెల్లూరు నుంచి కానీ ప్రతి ఒక్కరు టెంకాయ కొట్టచ్చు. కొట్టిన అభిషేకం నీళ్లు మనం చెమ్ముతో అభిషేకం చేయొచ్చు.
సో ఆ వాటర్ అన్ని ఎటు వెళ్ళాలి?
దేనికి దానికి సిస్టమ్ అనేది పెట్టాం. మోటరు ఆ వాటర్ బయటికి వెళ్ళేదానికి, ఆ వాటర్ కొన్ని కొందరికి తీర్థంగా ప్రసాదంగా ఇచ్చేదానికి కానీ ప్రతి ఒక్కటి ఆల్మోస్ట్ సెట్టింగ్ చేస్తున్నాం.
సో సుమారు లక్ష నూట ఎనిమిది టెంకాయలు ఇక్కడ కొట్టబోతున్నారు.
అవును, లక్ష నూట ఎనిమిది టెంకాయలు ఇక్కడ కొడతారు. మన నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ప్రసన్న అన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేపిస్తున్నారు.
ప్రసన్న కుమార్,
ఆయన ఆధ్వర్యంలో నడుస్తుంది.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది నెల్లూరు.
నెల్లూరు.
మేము విపిఆర్ ఫౌండేషన్ వాళ్ళ లక్ష దీపోత్సవం కమిటీ మెంబర్స్లో మేము వర్కులు చేసేవాళ్ళం.
ఓకే.
అదేవిధంగా మన సార్ వాళ్ళకి కూడా చెప్పి వీళ్ళకి కూడా మేము వర్క్ చేసేదానికి వచ్చాం. నెల్లూరు నెల్లూరు కిసాన్ నగర్.
సుమారు ఇది ఎన్ని రోజుల నుంచి ఈ సెట్టింగ్ అనేది వేస్తున్నారు?
ఇది ఓన్లీ ఆల్మోస్ట్ టైం చాలా తక్కువ. ఆల్రెడీ ప్రజల్ని ఎక్కువ మందిని పెట్టి వర్కర్లని ఆల్మోస్ట్ తొందరగా ఈరోజు ఈరోజు రేపు మధ్యాహ్నం రేపు నైట్ కల్లా కంప్లీట్గా అయిపోయేటట్టు చేస్తాం.
కంప్లీట్గా.
కంప్లీట్గా అయిపోద్ది. ఎల్లుండి మార్నింగ్కి ఇరవయో తారీఖు మార్నింగ్కి హ్యాపీగా పూజలు స్టార్ట్ అయిపోతాయి.
ఇవి శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరస మహారుద్రాభిషేకం ఏర్పాట్లు. ప్రతి ఒక్కరూ కూడా నెల్లూరు పట్టణ ప్రజలే కాదు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయం చేయవలసిందిగా కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఆహ్వానించారు. చూస్తూనే ఉండండి మన హెచ్ఎన్ నైన్ టీవీ.